అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. వైకుంఠ ఏకాదశి రానే వస్తుంది. ముల్లోకాలను నడిపించే విష్ణుమూర్తిని ముక్కోటి ఏకాదశి రోజున స్తుతిస్తే వారికి మోక్షం ప్రాప్తిస్తుంది. ఈ పుణ్యదినాన విష్ణాలయంలో ఉత్తర ద్వారం తెరిచి ఉంచుతారు. ముక్కోటి ఏకాదశి డిసెంబర్ 30 మంగళవారం నాడు వస్తుంది. ఈరోజు ఉపవాసం ఆచరించి లక్ష్మీ సమేతుడైన శ్రీ మహావిష్ణువుని షోడశోపచార విధితో పూజించి నిష్ఠతో దీక్షను ఆచరించి రాత్రి జాగరణ చేస్తే చేసిన పాపాలు తొలగిపోయి పుణ్యఫలం దక్కుతుంది. అసలు ఈ వైకుంఠ ఏకాదశి రోజున ఉపవాసం ఎలా ఉండాలి, ఎప్పుడు మొదలు పెట్టాలి, ఎప్పుడు ముగించాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వైకుంఠ ఏకాదశి రోజున ముర అనే రాక్షసుడు బియ్యంలో దాక్కుంటాడని, అందుకే బియ్యంతో చేసిన ఏ పదార్థం తినకుండా ఉండాలని అంటారు. ఈ రోజున ఉపవాసం ఉంటే మిగతా 23 ఏకాదశులు ఉపవాసం ఉన్నట్లే అని విష్ణు పురాణంలో చెప్పారు. ముర అంటే తామసిక గుణాలకు, అరిషడ్వర్గాలకు ప్రతీక. వీటిని ఉపవాస జాగరణ ద్వారా జయిస్తే సత్వగుణం లభించి ముక్తికి మార్గం దొరుకుతుంది. ఉపవాసం ఎప్పుడు మొదలు పెట్టాలంటే దశమి రోజు, అంటే ఏకాదశి ముందు రోజు దశమి వస్తుంది కదా, ఆ రోజు రాత్రి నుండే ఉపవాసం ప్రారంభించాలి. అంటే ఆ రోజు రాత్రి భోజనం చేయకూడదు, పండ్లు లాంటివి తీసుకోవచ్చు. తర్వాత ఏకాదశి రోజు బియ్యం, గోధుమలు, ఇతర ధాన్యాలతో చేసిన పదార్థాలు, కూరగాయలు, విత్తనాలతో కూడిన పండ్లు తినకూడదు. మరి ఎటువంటివి తీసుకోవాలంటే పాలు, పండ్లు. పండ్లు అంటే విత్తనాలు లేకుండా ఉండే పండ్లు, సగ్గుబియ్యం వంటివి తీసుకోవచ్చు. ఈరోజు తులసి తీర్థం సేవించడం చాలా మంచిది. విష్ణు మంత్రాలు జపించాలి, లక్ష్మీ నారాయణుల పూజ చేయాలి, విష్ణు నామాన్ని స్మరించుకోవాలి. ఏకాదశి రోజంతా ఉపవాసం ఉండి ఏకాదశి రోజు రాత్రి జాగరణ చేయడం చాలా ముఖ్యం. ఏకాదశి మరుసటి రోజు ఉదయం ద్వాదశి వస్తుంది. ఆ ద్వాదశి రోజు ఉదయం పూజలు చేసి పారాయణ చేయాలి. ఎవరో ఒకరికి అతిథికి భోజనం పెట్టిన తర్వాత వారిని సంతృప్తి పరిచిన తర్వాతనే మనం ఆహారం స్వీకరించాలి. ఈ ఉపవాసం చాలా కఠినమైనది. దీనిని భక్తితో సరైన నియమాలతో పాటించడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. ఉపవాసం ఉండలేని వాళ్ళు, ఆరోగ్యం బాగలేని వాళ్ళు విష్ణు సహస్రనామం, విష్ణునామాలు, విష్ణువును పూజిస్తే చాలు. ఉపవాసం ఉండలేక కఠినంగా ఉండి ఆరోగ్యాలు పాడు చేసుకోకుండా ఈ ఉపవాసం మీరు ఉండగలిగితేనే ఉండండి, లేకపోతే విష్ణుమూర్తిని పూజించండి.
ఏకాదశి వ్రతం చేసేవాళ్ళు ముఖ్యంగా పాటించవలసిన 7 నియమాలు ఇవే. దశమి నాడు రాత్రి నిరాహారులై ఉండాలి, అంటే భోజనం చేయకూడదు. ఏకాదశి రోజంతా ఉపవాసం ఉండాలి. ఆ రోజున అబద్ధం ఆడకూడదు. బ్రహ్మచర్యం పాటించాలి. చెడ్డ పనులు, దుష్ట ఆలోచనలు చేయకూడదు. ముక్కోటి ఏకాదశి రోజంతా రాత్రంతా జాగరణ చేయాలి. అన్నదానం చేయాలి. ఈ ఏకాదశి వ్రతం చేయాలంటే ఈ 7 నియమాలు ఖచ్చితంగా పాటించాలి. అలాగే ఏకాదశి రోజు ఉత్తర ద్వార దర్శనం చేసుకోవాలి. ఆ రోజంతా దైవనామస్మరణతో ఓం నమో నారాయణాయ అంటూ ప్రార్థిస్తూ ఉండాలి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో ఉపయోగపడుతుంది.